నమస్తే, welcome to three T V real estate. Real ఎస్టేట్లో ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియో మేనేజర్, అలాగే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్, గత పది సంవత్సరాలుగా ఒక ప్రముఖ కంపెనీలో డైరెక్ట్గా వర్క్ చేస్తూ అండ్ ఎంతోమందికి ఎన్నో వేల స్క్వేర్ యార్డ్స్ లాంటి అంటే ప్రాఫిటబుల్ ప్రాపర్టీస్ని అందించిన రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ ఆర్యన్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఒక టెన్ ల్యాక్స్ మనం ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక ఆ టెన్ ల్యాక్స్ ఒక వన్ క్రోర్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో ఒకసారి ఆయన అడిగి డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ అయితే ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక ఓపెన్ ప్లాట్ ఓపెన్ నాకు తెలిసిన ఒక వెంచర్లో ఓపెన్ ప్లాట్స్లో ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను నేను.
ఎస్
అండ్ రోడ్ కనెక్టివిటీ చూసుకున్నాను, అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ చూశాను, అండ్ ఇంటర్నల్ డెవలప్మెంట్స్ కూడా నాకు బాగానే అనిపించింది.
ఎస్
సో నేను ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను. సో ఈ టెన్ ల్యాక్స్ నాకు ఒక వన్ క్రోర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
ఓకే, ఇది ఎలా చెప్పొచ్చు అంటే టెన్ ల్యాక్స్ వన్ క్రోర్ అవుతుంది అనేది అంటే ఏ అనలిస్ట్ అయినా లేదా ఎవరైనా కూడా ఇంత అక్యురేట్ టైంలో అవుతుందని చెప్పలేము. కానీ ఒక దీనికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుందండి. సో మీరు అన్నట్టు రోడ్ కనెక్టివిటీ బాగుంది, లేదంటే చుట్టుపక్కల సరౌండింగ్స్ బాగున్నాయి, ఒక విలేజ్ని ఆనుకుని ఉంది, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒక మీరు పెట్టిన టెన్ ల్యాక్స్ అనేది డబుల్ ఒక టూ అవడానికి కనీసం లేదంటే త్రీ ఫోర్ ఇయర్స్లో త్రీ టు ఫోర్ ఇయర్స్లో డబుల్ అయిపోద్ది. ఓకే, దాన్ని seven and half to nine years wait చేయగలిగితే నెక్స్ట్ టైంలో ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ డబుల్ అవుతుంది.
ఓకే.
ఓకే, అంటే మీరు పెట్టిన ten lakhs will be become to sixty seventy అవుతుంది. ఒక ఫిఫ్టీన్ ఇయర్లో వన్ క్రోర్ అనేది అయిపోవడానికి ఇంకా ఇంకా ముందు కూడా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో వన్ క్రోర్ అయిపోద్ది. అంటే దీన్ని ఎలా అనాలిసిస్ చేస్తారని అడగచ్చు మీరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కసారి హైదరాబాద్లో బ్యాక్ సైడ్కి వెళ్దాం. రీసెంట్గా మన housing board, Kukatpally housing board వేసిన వేలల్లో ఒక స్క్వేర్ యార్డ్ రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు, అంటే నియర్లీ మూడు లక్షలకు పలికింది ఆ ఒక స్క్వేర్ యార్డ్. నాకు భలే ఇంట్రెస్ట్ అనిపించింది. ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసి కూకట్పల్లి అంటే నేను ఎక్కువ తిరిగే ఏరియాస్లో చూస్తే మూడు లక్షలు అయ్యింది కదా. ఎలా తెలుసుకున్నానంటే నేను ఒక గ్రూప్లో సీనియర్ సిటిజన్స్ గ్రూప్లో ఈరోజు ఇదే పోస్ట్ పెట్టాను, రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు మూడు లక్షలకి వెళ్ళింది, మీ టైంలో ఇది ఎంత ఉండేది అని ఒక చిన్న క్వశ్చన్ వేస్తే మీరు బిలీవ్ ఆర్ not, చాలా ఏజ్డ్ పర్సన్స్ అందరూ కూడా టక్క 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 టక్కమని వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారు. అంటే ల్యాండ్ అనేది నేను అంటే పది లక్షల కోటి రూపాయలు అవ్వాలంటే టెన్ టైమ్స్ సరిపోతుంది. కానీ అద్భుతం ఏంటంటే ల్యాండ్స్లో పది పది రెట్లు, ఇరవై రెట్లు, ముప్పై రెట్లు కాదు, వంద రెట్లు కూడా కాదు, వేల రెట్లు పెరిగిపోతుంది. ఎలా అంటే సర్ప్రైజింగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నూట యాభై రూపాయలు గజం ఇందా కూకట్పల్లి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎనభైస్లో ఎయిటీస్లో నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు గజం ఇప్పుడు మూడు కోట్ల దాకా అయిపోయింది. అంటే ఎన్ని రెట్లు పెరిగిందో చూడండి. సో తర్వాత ఏమైందంటే ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం కూడా నేను ట్రై చేశాను. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కాకుండా ఒక ట్వంటీ ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్లో గజము అప్పుడు ఇదే కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళకి ఆక్షన్స్లో వేసినప్పుడు ఒక లక్కీ లాటరీలో కొన్ని ప్లాట్స్ ఇచ్చిందంట. లక్కీ లాటరీలో ప్లాట్స్ కొనలేదంట అప్పుడు, అంటే అన్నీ అవ్వలేదంట. ఒక హండ్రెడ్ ప్లాట్స్ అనుకుంటే సిక్స్టీ సెవెంటీ అయిపోయి ఆగిపోయింది అనమాట. మళ్ళీ రెండోసారి ఆక్షన్ పెట్టి ఇచ్చింది వెయ్యి రూపాయలు గజం.
మ్మ్.
అది వెయ్యి రూపాయల గజం అన్నది ఇప్పుడు మళ్ళీ మూడు లక్షలు అయిందంటే త్రీ హండ్రెడ్ టైమ్స్ పెరిగింది విత్ ఇన్ ట్వంటీ ఇయర్స్లో. మనం ఇందాక మాట్లాడుకున్నది ఏంటి, నేను టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో టెన్ టైమ్స్ అనేది అసలు చాలా తక్కువ, బట్ ఏరియాని బట్టి పెరుగుతూ ఉంటుంది. ఓపెన్గా చెప్పాలంటే పది లక్షల కోటి రూపాయలు సమ్ టైమ్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో కూడా అయిపోతుంది, సమ్ టైమ్స్ ఎయిట్ ఇయర్స్లో కూడా అవుతుంది, సమ్ టైమ్స్ టెన్ ఇయర్స్లో అవుతుంది, based on the surrounding developments. కానీ వన్స్ ఒక టెన్ టైమ్స్ అయిన తర్వాత మాత్రం అగ్రెసివ్గా పెరుగుతుంది ఇక అక్కడి నుంచి.
సరే, అయితే ఇప్పుడు దేనికైనా ఒక సాచురేషన్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు మనం అనుకున్నట్టుగా కేపీహెచ్బిలో two point nine nine lakhs one square yard వచ్చింది. సో ఇది ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ అంటే ఏ లెవెల్కి వెళ్ళొచ్చు, దానికి ఎంత టైం పడుతుంది?
సార్ ఇక ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం అనేది చాలా చాలా కష్టం. అంటే మూడు లక్షలు ఆరు లక్షలు అవ్వాలంటే సాచురేషన్ అయిపోయింది, ఇది ఇంకా సాచురేషన్ పాయింట్ వచ్చింది.
సాచురేషన్ పాయింట్కి వచ్చేసింది.
ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ లేదు, అట్ the same time చుట్టుపక్కల అన్ని కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి. ఈ ఇంతకంటే ఎక్కువైతే పెరగదు, అంటే మూడు స్కోప్ లేదు.
ఇంకా డెవలప్మెంట్స్ కూడా పెద్ద స్కోప్ లేదు.
ఎందుకంటే ల్యాండ్ అయినా ఉన్నదనుకోండి అట్లీస్ట్ అవుతుంది, ల్యాండ్ కూడా అవైలబిలిటీ లేదు, ఎక్కడో అక్కడక్కడ ప్లాట్లు తప్ప. So this is called saturation point. ఒక సాచురేషన్ వచ్చింది, మహా అయితే మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలతో కంప్లీట్ ఇంకా అవుతుంది. అయితే ఇంకొకటి ఇంకొక ఈ డిస్కషన్లో వచ్చింది ఏంటంటే గోపాల్ నగర్ ఐడియా ఉందా మీకు? నెక్సస్ మాల్ బ్యాక్ సైడ్, అక్కడ గజం నాలుగు రూపాయలంట ఇరవై సంవత్సరాల క్రితం.
ట్వంటీ
నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు ఇప్పుడు లక్ష రూపాయలు ఉంది. అది ఇరవై ఐదు వేల రెట్లు పెరిగింది.
అవును కదా,
Four rupees becomes to one lakh అయిందంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ టైమ్స్. నేను ల్యాండ్లో ఇన్వెస్ట్ పెట్టండి ఇన్వెస్ట్మెంట్ పెట్టండి పెట్టండి అని ఎందుకు చెప్తానంటే, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్లో కోటీశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారు తప్ప మిగతా దాంట్లో అంతంత కోటీశ్వర్లు అయిపోయిన వాళ్ళు వేల మీద లెక్క పెట్టచ్చు. ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయగా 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 చాలామంది కోటీశ్వర్లు అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ కరోనా తర్వాత ఎవరైతే కరోనా టైంలో కొనుక్కున్న వాళ్ళు కానీ కరోనా తర్వాత కొనుక్కున్న వాళ్ళు కానీ అందరూ కోటీశ్వర్లు అండి.
అవును.
మీరు ఎగ్జాంపుల్ చూస్తే రెండు వేల పద్ పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎవరైతే కొనుక్కున్నారో ముంబై హైవేలో కావచ్చు, బెంగళూరు హైవేలో కావచ్చు, ఇప్పుడున్న రేట్లలో వన్ ఫోర్త్ రేటే ఉంది అప్పుడు. ఇప్పుడు బెంగళూరు హైవేలో పదిహేను వేల రూపాయలు గజం ఉన్న ప్లేస్లో అప్పుడు నాలుగు వేలు ఐదు వేలే ఉంది. అదే మనకు ముంబై హైవేలో కంది ఈ ప్లేసుల్లో ఐదు వేలు ఆరు వేలకు ఉన్నది, ఇప్పుడు నలభై వేలు అయిపోయింది. అంటే five years of the time. నేనేమంటున్నానంటే ల్యాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెట్టుకోవాలి అంటే కంపల్సరీ ఇవాళ కాకపోతే రేపైనా ల్యాండ్ ఉన్నవాడు మాత్రమే కోటీశ్వరుడు. అదర్ కంట్రీస్ నుంచి, గుజరాత్ నుంచి వస్తారు, ఒరిస్సా నుంచి వస్తారు, ఈస్ట్ అంటే వెస్ట్ అన్ని ఏరియాస్ నుంచి మన హైదరాబాద్లో సెటిల్ అవడానికి వస్తుంటారు. అంటే ఇంతమంది పాపులేషన్ హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ ల్యాండ్ అయితే పెంచలేం. సో ఇది కొంచెం దూరంగా వెళ్ళి పెట్టుకున్నా, ఇంకా దూరంగా వెళ్ళి పెట్టుకున్నా, ఇంకా దూరంగా వెళ్ళి పెట్టినా కూడా హైదరాబాద్లో ల్యాండ్, సరౌండింగ్ ఏరియాలో ల్యాండ్ ఎప్పటికీ కూడా అది గోల్డ్ కాదు, నిజం చెప్పాలంటే డైమండ్. అప్పుడు గచ్చిబౌలిలో పెట్టుంటే బాగుండేది, రేపొద్దున దూరంగా ఉన్న ఈ ప్లేస్లో పెట్టని వాళ్ళు కూడా అలానే బాధపడతారు. చాలామంది నేను చూస్తున్నాను కదా, ఎవరైతే సైట్కి తీసుకెళ్ళినప్పుడు కొనండి అని చెప్పేసి ఒక కన్సల్టెంట్ ఎంత కష్టపడో చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, చుట్టుపక్కల ఉన్న అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అన్నీ చేసినా కూడా కొనడానికి ఏంటంటే వీళ్ళు చాలా వెనకడతారు.
అవును,
అంటే వీళ్ళు చెప్పేదేంటి, నేను కొనేదేంటి అని అనుకుంటారు కదా. నేనైతే గ్యారంటీ చెప్తా అండి, మంచి ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చూసి వచ్చి మిస్ అయ్యారంటే మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కొనుంటే బాగుండేది అని ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, లక్ష సార్లు బాధపడతారు. ఇప్పటికీ కూడా చాలామంది అనుకుంటారు గచ్చిబౌలిలో కొనుంటే బాగుండేది, కోకాపేటలో కొనుంటే బాగుండేది అని. సో ఎక్కడైనా పర్లేదు, ల్యాండ్ కొనేటప్పుడు ఏమంటారంటే వంద మందికి చెప్పకండి, డబ్బులు ఉన్నాయా ఒక మంచి కన్సల్టెంటో లేకపోతే మంచి అసోసియేట్ని పట్టుకుని కొని కొనేసేయండి, మర్చిపోండి దాన్ని. అంతేగాని ఇల్లు కొన్నట్టుగా వంద మందికి చెప్పేసి ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కాదండి అది. సో ల్యాండ్ అనేది మాత్రం మనకి ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్గా పిల్లలు పెరుగుతూ ఉంటారు, ల్యాండ్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది. సో అద్భుతంగా రిటర్న్స్ ఇచ్చేది ల్యాండ్ అని.
మీరు చెప్పిన దానికి చిన్న యాడ్ ఆన్ చేస్తాను నేను.
Yeah please.
మనం ఇక్కడ మన షాద్ నగర్ దగ్గర మన కిషన్ నగర్ అని ఒక ఏరియా ఉంది.
Yes yes
అక్కడ నాకు తెలిసిన ఒక వెంచర్ ఉంది. so ఆ వెంచర్లో కస్టమర్తో డీల్ చేశాం.
okay
so అతనికి పర్ స్క్వేర్ యార్డ్ అక్కడ ఎయిట్ థౌసండ్ వచ్చింది సార్. సో కరెక్ట్గా ఒక ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్ అంటే ఒక వన్ ఇయర్ అనుకోండి, వన్ ఇయర్ లోపే వన్ ఇయర్ లోపే ఆ వెంచర్ వాళ్ళే దాన్ని ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకెళ్లారు. ప్రైస్ ఫిక్స్ అయిపోయింది అది. ఇంకా ఇంకా వన్ రూపీ కూడా ఇప్పుడు తగ్గించట్లేదు.
hundred percent తగ్గించలేదు.
ఆ కస్టమర్ ఎంత హ్యాపీ అంటే అసలు చాలా హ్యాపీగా ఉన్నాడు అతను.
అవును, మీ
అంటే వెంచర్ వాళ్ళు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు పెంచేస్తారు.
అంతే అండి. ఇప్పుడు చుట్టుపక్కల డెవలప్మెంట్స్ వచ్చినాయి అంటే వెంచర్లో కూడా పెంచుతూ ఉంటారు. అదే దీన్ని ఏమంటారంటే ప్రీ అప్రిషియేషన్ అంటారు. సో సపోజ్ ఇప్పుడు కొనుక్కుంటారు, దగ్గరలో ఎప్పుడైతే పెరుగుతుందో ఆ ముందు కొనుక్కున్న వాళ్ళందరూ మంచి అప్రిషియేషన్ చూస్తూ ఉంటారు. వెంచర్లు అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి అంటే దిగడం అనేది ఉండదండి. హైదరాబాద్ మార్కెట్ అనేది ఎప్పుడూ పైకి వెళ్తూనే ఉంటుంది. ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా మాత్రం land is the final destination అంతేగా.
అండ్ రీసెంట్గా కూడా మనం పేపర్లో ఒక చిన్న కటింగ్ చూసాం. పేపర్ కటింగ్ ఏంటంటే హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఫోర్ ఫైవ్ ఇయర్స్లోనే ఎయిటీ పర్సెంట్ రిటర్న్ వచ్చేసిందని చెప్పేసి రీసెంట్గా.
ఎస్ అవునండి, కరెక్ట్. నేను మీకు చెప్పాను కదా, టూ థౌజండ్ నైన్టీన్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు సడన్గా ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఎయిటీ కంటే ఇంకా ఎక్కువ కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే మనం కళ్ళారా చూస్తుంది, మన కళ్ళతో చూస్తుంది యావరేజ్ అండి, అంతే.
బట్ ఈ ఎయిటీ పర్సెంట్ అనేది యావరేజ్ అనుకుంటాను.
అంటే ఓవరాల్గా చూసుకుని యావరేజ్ తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ ఈజీగా వస్తుంది అన్నట్టు.
సో ఆర్యన్ గారు ఒక మంచి విషయాలు చెప్పారు మాకు.
Thank you.
So మా వ్యూవర్స్ కనుక మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మిమ్మల్ని ఎలా, అంటే మీ సోషల్ మీడియా లింక్స్ కానీ, లేదంటే మీ సోషల్ మీడియా పేజెస్ కానీ, లేదు మీ మొబైల్ నెంబర్ ఒకసారి మా వ్యూవర్స్తో షేర్ చేయండి.
షూర్ అండి, తప్పకుండా అండి. Thank you three T V and thank you Venkat గారు. అండ్ ఎవరైనా సరే ల్యాండ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకుంటే దానికి సంబంధించి హ్యాపీగా చెప్తున్నాను, ఎంత టైం అయినా మీకు స్పెండ్ చేయడానికి రెడీగా ఉన్నాను. బట్ మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి you can contact me nine three nine double one five double one two one. Thank you.